నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, welcome. Super Ramadevi గారు, ఏంటి విశేషాలు?
గురుగారు, మనం లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ వేణుస్వామి గారి గురించి ఒక వీడియో చేస్తున్నాం మనం.
అవును, జూలై 10, జూలై 10 షూటింగ్ జరిగింది.
జూలై 10 మన ఛానల్లో కూడా అప్లోడ్ అయింది. యోగిత
జూలై 10లో మనం షూటింగ్ చేసాము, జూలై 14కు అప్లోడ్ చేసాము.
షూట్ చేసాము, అప్లోడ్ అయ్యి మన ఛానల్లో కూడా వీడియో ఉంది.
అవును.
అయితే అప్పుడు ఆయన గురించి మీరు చెప్పారు, డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యింది, ఆయన వాడే మొబైల్ నెంబర్స్ కూడా అంత మంచిగా లేవు, ఆయనకి శని మహర్దశ దశ నడుస్తుంది, జరుగుతుంది, ఇంక 2 ఏళ్ళు కూడా డౌన్ఫాల్ అని చెప్పారు, ప్రకారం చెప్పారు.
శని మహాదశ 2029 వరకు జరుగుతుంది. అది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం చెప్పాం. కానీ ఇప్పుడు ఆస్ట్రాలజీ ఏం చెప్తున్నారంటే శుక్ర మహాదశ నడుస్తుంది అన్న. ఓ శుక్ర మహాదశ నడిస్తే ఇలా ఉండదు, హ్యాపీగా ఉంటాడు, గొడవలు ఉండదు, ఏముండదు. శని మహాదశ నడుస్తుంది కాబట్టి చిక్కులు, చికాకులు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, తిరస్కారాలు, నష్టాలు ఇవన్నీ జరుగుతాయి.
అవును. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో మళ్ళీ ఆ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే, రీసెంట్ టైమ్స్ మనం అందరం చూస్తున్నాము, వాళ్ళు ఇంకా డౌన్ అయ్యారు, మానసికంగా కూడా చాలా కృంగిపోయి రీసెంట్గా వీడియో రిలీజ్ చేశారు.
అది అవును. మానసికంగా కృంగిపోయారు, అన్ని రకాలుగా పరువు ప్రతిష్ట అన్నట్టుగా.
అవును అవును,
అంటే ఆయన ఒక ఏమన్నారంటే, నన్ను ఎంత ట్రోల్ చేస్తే అంత బాగా సంతోషపడుతున్నారు.
అంత స్ట్రాంగ్గా మాట్లాడిన మనిషి ఇప్పుడు రీసెంట్గా వీడియో కూడా రిలీజ్ చేశారు.
వీడియో రిలీజ్ చేశారు. అంటే శ్రీవాణి గారు ఫస్ట్ ఒకటి వీడియో రిలీజ్ చేశారు, మా ఫ్యామిలీ ఒకటే ఉందా, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి అన్నారు.
అవును అవును అవును
సరే, తన దాకా వస్తేనే తెలుస్తుంది ఏదైనా విషయం. తర్వాత ఇంకా ఇద్దరు నిన్న భార్యాభర్తలు TV5 murthy గారు 5 కోట్లు అడుగుతున్నారు అని ఒక వీడియో రిలీజ్ చేశారు.
అవును, తెలియదు మనకి.
అది ఎంత నిజమో ఎంత అబద్ధమో మాకు తెలియదు. అయితే నేను ముందే చెప్పా, ఒక నెల ముందే కరెక్ట్గా జూలై 10వ తారీఖు మనం షూటింగ్ చేసాము. అప్లోడ్ జూలై 14 జరిగింది.
అవును
మనం ఆల్రెడీ డౌన్ఫాల్, ఆయనకి యోగాలు చెప్పి మంచిగా చెప్పాము, చెడు చెప్పాము. ఇప్పుడు మాత్రం 2029 వరకు బాగాలేదని చెప్పడం జరిగింది.
చెప్పారు. ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేశాక కూడా ఇంకా డౌన్ అవ్వడం వలన, రీసెంట్గా వీడియో కూడా రిలీజ్ చేయడం వలన మళ్ళీ నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని.
1 మంత్ తర్వాత
1 మంత్ గ్యాప్ ఉంది.
మళ్ళీ 1 మంత్ తర్వాత కరెక్ట్గా 10వ తారీఖు చేసాం కాబట్టి మళ్ళీ ఆగస్టు 10వ తారీఖు కరెక్ట్ నెల రోజులకి, ఎందుకంటే అందరి భవిష్యత్తు చెప్పే వేణు పరంకుశం, ఆయన పేరు కూడా మార్చుకున్నారని నాకు మొన్న తెలిసింది.
1 మంత్లో
అంతకుముందు నాకు ఆయన పేరు వేణు స్వామిలో 37 నెంబర్ ఉంది, వేణు అనే పేరులో 10 నెంబర్ ఉంది, 22 నెంబర్ ఉంది, మళ్ళీ ఆపోజిటే. మరి చూడండి, పేరు మార్చుకున్నందుకు ఆయన లైఫ్లో అలా ఉంది. సో అందుకోసమే నెల రోజుల క్రితమే మనం తెలిసి చెప్పాం కాబట్టి ఆయన ఎంత ఉద్దండి పండితో ఏమైనా మనకు సంబంధం లేదు కాబట్టి మనం అడ్వాన్స్ వేదిక నియమాల ప్రకారం వాళ్ళ ఇంకా మ్యారేజ్ డేట్ మనకు తెలియలేదు, తెలిసి ఇంకా డీటెయిల్గా చెప్తాం.
అవును, ఎగ్జాక్ట్ డేట్ తెలియదు మనకి.
మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ డేట్ తెలిసింటే ఏం జరుగుతుందని ఇంకా తెలిసిపోతుంది మనకి. ఎందుకంటే చాలా ఈజీగా అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి విషయాన్ని మనకు ముందు వస్తుంది. సో ఇప్పుడు మీరు లాస్ట్కి ఏం అడగదలుచుకున్నారు?
అంటే యాజ్ it is ఇప్పుడు మీరు అన్నారు ఎంతో మంది ఆస్ట్రాలజర్స్ కూడా ఆయన జాతకం వీడియోస్ చేశారు. అందరూ కూడా మనం వీడియో రిలీజ్ చేశాకే మ్యాక్సిమం అందరూ చేస్తున్నారు.
ఎందుకు చేశారంటే మన వీడియో చేసిన తర్వాత
అయినప్పటికీ కొన్ని చేసినప్పటికీ వాళ్ళు చెప్పిన ప్రొడక్షన్స్ కంటే ఇప్పుడు మీరు చెప్పింది యాజ్ it is 1 మంత్లోనే మనం చూసాము ఆయన డౌన్ఫాల్ అనేది. ఇప్పుడు ఆయన ఒక వర్డ్ కూడా వాడారు, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, మానసికంగా కృంగిపోయాం, వెయిట్ కూడా తగ్గిపోయినాను.
ఏం పడ్డారు?
ఆ రోజు మీరు వీడియోలో అవునవును, ఆ రోజు ఆయన మొబైల్ నెంబర్ మీరు చెప్పి సేమ్ ఇంచుమించు అలాగే చెప్పారు.
15 కిలోల వెయిట్ తగ్గారట.
మీరు వీడియోలో
ఆహా, ఇప్పుడు 48 నంబరు వస్తే మొబైల్ నంబర్లు కానీ పేర్లో కానీ వస్తే అని మీరు 2 సంవత్సరాల నుంచి వింటున్నారు కదా, మేము ఏమని ఉంటాము అసలు వాస్తవంగా 48 నంబర్ అంటే?
అవునవునవును, అదే ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసే ముందు కూడా మిమ్మల్ని అడిగాను నేను, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఒక ఫేమస్ పర్సన్ కాబట్టి ఆ వర్డ్ యూజ్ చేయలేను కాబట్టి చేయలేదమ్మా అని మీరు చెప్పారు నాకు.
అవును,
సేమ్ అదే వర్డ్ ఇప్పుడు ఆయన యూజ్ చేశారు.
యూట్యూబ్లో వాళ్ళిద్దరు అంటున్నారు, ఏమంటున్నారంటే ఇదే మాది చివరి వీడియో, ఇదే మా మరణ మామూలము అని అంటున్నారు.
ఇద్దరు కూడా ఇదే లాస్ట్ వీడియో అని కూడా చెప్తున్నారు. అవును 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 అవునవును.
అంటే ఇలాంటి విషయం
అంటే ఎగ్జాక్ట్గా మీరు చెప్పిన ప్రొడక్షన్స్ 1 మంత్లోనే కళ్ళ ముందు కనిపించింది బాబు, అందుకని మళ్ళీ అడగడం జరుగుతుంది మిమ్మల్ని నేను.
అది ఆ వీడియోలో కూడా చెప్పడం జరిగింది.
అవును.
ఏమని తెలుసా అండి, ప్రస్తుతము ఆయనకి ఏ దశ నడుస్తుందంటే 2029 వరకు శని మహాదశ నడుస్తుంది. అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం కాదు ఇది, మళ్ళీ రాంగ్ కామెంట్ చేశారు. 2029 వరకు ఆయనకి ఏం జరుగుతుంది? శని మహాదశ. అంటే ఎండి అంటే మహాదశ, శని మహాదశ నడుస్తుంది.
ఓకే, మహాదశ.
ఈ శని మహాదశ రెండు జరుగుతాయి, అయితే హైపు లేకపోతే డౌన్ఫాల్.
ఓకే. ఓకే.
అదే జరిగిందిగా. గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఆయన ప్రిడిక్షన్లు ఎందుకు రాంగ్ అవుతున్నాయంటే చూడండి, మనకి ఎలక్షన్లు ఎప్పుడు జరిగినాయండి? మనకు జూన్లో జరిగినాయి కదా, జూలైలో రిజల్ట్ వచ్చింది, మేలో జరిగినాయి కదా.
మేలో జరిగింది.
మనకు మార్చి 29 నుంచి 2024 నుంచి ఆగస్టు 7వ తారీఖు 2024 వరకు శని చంద్రుడు అంటే మహాదశలో అంతర్దశ నడుస్తుంది, చంద్రుని అంతర్దశ.
ఓకే.
చంద్రుడు ఏం చేస్తాడు? మనస్కారకుడిగా అప్ అండ్ డౌన్ చేస్తాడు. ఒకరోజు 15 రోజులు బాగుంటుంది, 15 రోజులు డౌన్, అది జరుగుతున్నాయి.
ఓకే.
మరి పర్సనల్ ఇయర్ నెంబర్ అని ఉంటుంది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం, అది కూడా రెండు కూడా ఏంటిది డౌన్ఫాల్ చేస్తుంది ఎప్పుడు కూడా.
ఓకే.
మరి ప్రత్యంతర దశ కూడా 7, కేతు అంటే 7 అంటే తోక అన్నమాట, టేల్ అంటే తలకాయలు పని చేస్తున్నావు ఏంటి అని అంటారు, అది కూడా 2. గోచారం కూడా 2, అంటే అన్ని డౌన్ఫాల్ ఏ ఉన్నాయి.
ఓకే.
అందుకోసం ఆయన ప్రిడిక్షన్లు తప్పినాయి.
ఓకే.
అంతకుముందు జరగలేవంటే జరిగినాయి, అప్పుడు ఆయన జాతకం బాగుంది.
జరిగాయి జరిగాయి. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా అన్నీ కరెక్ట్ అవ్వకపోవచ్చు, ఒక్కొక్కసారి అటు ఇటుగా ఖచ్చితంగా.
నాయి కూడా కాకపోవచ్చు, ఎందుకంటే నా జాతకం బాగలేకపోతే నేనేం చెప్పినా కరెక్ట్ కాదు కదా.
అవును. ఓకే.
ఇక మెయిన్గా ఆయన పబ్లిక్లో ఇస్తున్న మొబైల్ నెంబర్ అనేది ఎండింగ్ 0 అనేది అంత మంచిది కాదు.
ఎండింగ్ 0 అనేది అంత మంచిది కాదు. మన మొబైల్ నంబర్లలో ఏం వాడుతుంటే ఒకటి ఉండాలంటాం, ఒకటి మిస్ అయింది ఇక్కడ.
అవును.
ఏ మొబైల్ నంబర్లో అయినా సరే ఒకటి మిస్ అయిందంటే చాలా చాలా మంచిది కాదు. అదొకటి జరిగిపోయింది. ఇక మెయిన్ చాలా డేంజర్ అని చెప్తాను కదా ఎప్పుడైనా, ఇదిగో ఇది చాలా డేంజర్ నంబర్ 48 నంబర్.
ఓకే.
ఇది అంత మంచి నంబర్ కాదు. మరి ఆయన ఇది కాదు కదా, మీరు డౌన్ఫాల్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా గుర్తుంచుకోవాలి కదా. తర్వాత ఆయన పర్సనల్ మొబైల్ నంబర్లో అది నేను డిస్ప్లే చేస్తున్నాను ఇక్కడ, ఆ నంబర్ నాకు తెలిసిన, కానీ ఆయన పర్సనల్ నంబర్ కూడా ఇన్ని ఫైల్ రావడం అనేది ప్రమాదము.
ఓకే.
ఇన్ని అంటే అతి సర్వత్రా వర్జతే, ఏదైనా ఎక్కువ అయితే ప్రమాదం. ఒక గులాబ్ జామ్ తింటారు, రెండు గులాబ్ జామ్, కానీ ఈ 555 అనేది అంత మంచిది కాదు.
ప్రమాదం. ఓకే.
ఎండింగ్ 7 అనేది కూడా మంచిది కాదు. ఓకేనా? అది 49 అవుతుంది, ఇది కూడా మంచిది కాదు.
ఓకే.
ఇది 13 అవుతుంది, అంత మంచిది కాదు. ఇది కూడా మంచిది కాదు.
అంటే ఈ డౌన్ ఫాల్స్ కారణం ఈ మొబైల్ నెంబర్స్ కూడా అయి ఉండొచ్చు.
మొబైల్ నెంబర్, ఈ మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా మాట్లాడుతుంటాడు అన్న డీలింగ్స్ అవన్నీ కూడా.
అవును. అవును.
సో ఇవి అంత మంచి నంబర్లు కావు. అంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ మంచిగా ఉంది, ఆయన పేరు మంచిగా ఉంది. సో ఇక్కడ దాకా ఆయన సెలబ్రిటీ ఆస్ట్రాలజిస్ట్, పొలిటికల్ ఆస్ట్రాలజీ వరకు వచ్చాడు.
అవును.
సో అందుకోసం అందరికీ జాతకాలు చెప్తున్నాడు కాబట్టి ఆయన జాతకం ఇలా ఉంది.
ఓకే.
ఆయనకు నాకు ఫ్రెండ్షిప్ లేదు, ఆయన నేను కలుసుకోలేదు.
అవును. అవును.
ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఓహో ఈయన బాబా పాండురంగం కూడా ఉన్నాడా అని ఆయన తెలుసుకుంటాడేమో. ట్రోల్స్ నేను విషయం చెప్తా, ట్రోల్స్ కూడా ఒక స్థాయి దాకా చేస్తే అది మంచిదే. నన్ను కూడా ట్రోల్ చేశారు, ఎందుకంటే sorry money, forgive money, thank you so much అని పూల చొక్క నన్ను ట్రోల్ చేశాడు.
అవును. అవును. అవును.
నేనేం ఫీల్ కాలే, ఎందుకంటే నేను పాటించా, కోటీశ్వరుడు అయ్యా.
అవును.
ట్రోల్స్ ఎందుకు చేస్తున్నారంటే మనం మంచి చేసినా ట్రోల్స్ చేస్తున్నారా, చెడు చేస్తే ట్రోల్స్ చేస్తున్నారా?
అంటే మంచి చేసిందంతా వదిలేసి ఆయన ఎన్నో మంచి మంచి ప్రొడక్షన్స్ అన్నీ చెప్పారు, రైట్ అయినాయి. అవన్నీ పక్కన పెట్టేస్తే చిన్నది రాంగ్ అయ్యేసరికి దాన్నే పట్టుకొని చేస్తున్నారు.
ఏం లేదు, ఇప్పుడు ఆయన జాతకంలో ఇవన్నీ బాగున్నాయి కాబట్టి ఇక్కడ దాకా వచ్చాడు. కొన్ని ఆయన మార్చుకోగలిగితే రేపు ఫ్యూచర్లో ఇంకా బాగా మందికి చేయగలుగుతాడు. కానీ నేను ఒకటే మాత్రం చెప్తున్నాను, చాలామంది నేను యూట్యూబ్లో చూశాను కదా, ఏదైనా ఒక నెగిటివ్ వస్తే డౌన్ఫాల్ జరిగినప్పుడు వాళ్ళ దగ్గరికి జనాలు రారు, ఇది సత్యం.
ఓకే. ఓకే.
వాళ్ళ యొక్క పబ్లిక్ మొబైల్ నంబర్ ఇది 9866944200, అంటే 9866944200.
అవును.
దీంట్లో ఒకటి నంబర్ మిస్ అయిందన్న, 5 నంబర్ మిస్ అయిందన్న, ఎండింగ్లో జీరోస్ ఉండద్దు అని చెప్పా.
అవును. అవును.
తర్వాత మొత్తం కూడేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది 48 నంబర్ అన్న. ఈ 48 నంబర్ అనేది సూసైడ్ నంబరు. ఆ రోజు ఆయన సెలబ్రిటీ ఉండి ఒక గొప్ప స్థాయిగా
ఇది మీరు 2-3 ఇయర్స్ నుంచి 48 నెంబర్స్తో సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు చేస్తారని ఎన్నో వీడియోస్ చెప్పున్నారు మీరు.
చాలామంది నేనంటే నేను మీకు స్వయంగా కూడా చెప్పా, మీతో చేసే యాంకర్ల మొబైల్ నంబర్ కూడా ఇలానే ఉందమ్మా, నేను వాళ్ళ పేరు చెప్పలేను కానీ అది జాగ్రత్త జాగ్రత్త అని చెప్పా.
అవును అవును అవును
అంటే నేను ఇప్పుడు వేణుస్వామి గారిలాగా టకాలని ఇట్లా అన్నీ నేను చెప్పను, అట్లా నాకు తెలుసు కాబట్టి ఎందుకు ఆయన బాగుండాలి అని అనలేను నేను.
అవును అవును
ఎందుకంటే వాక్కు ఏదంటే అది జరుగుతుంది కొందరికి, అది అనలేను నేను. కానీ ఇప్పుడు వాళ్ళ నోటి నుంచి ఏమంటున్నారు, మేము ఆత్మహత్య చేసుకుంటాం, ఇదే చివరి వీడియో అని అంటున్నారు.
అవును
ఇది ఆత్మహత్య నెంబరే కదా, 48 నెంబర్ అనేది సూసైడ్ నెంబర్ న్యూమరాల్లో. అదైపోయిందా? తర్వాత ఆయన పర్సనల్ నెంబర్ వాడుతున్నాడు కదా, ఆ నెంబర్ నేను ఇక్కడ రాయట్లేదు కానీ ఆ పర్సనల్ నెంబర్ కూడా 49 వచ్చింది, ఇది కూడా 13 అవుతుంది, ఇది డెత్ నెంబరు. సో ఇప్పుడు అన్ని వాళ్ళ ఆలోచనల్ని ఈ పర్సనల్ నెంబర్కే ఫోన్లు చేస్తారు కదా.
అవును.
ఇప్పుడు లాస్ట్కి ఏమంటున్నారు, మేము చచ్చిపోతాము. ప్రేక్షకులు కూడా ఏమంటున్నారు, చాలా విపరీతమైన కామెంట్ చేస్తారు, చచ్చిపోను రా అంటున్నారు. అంటే నెగిటివ్ ఎక్కడో మొదలు కాలేదు, ఇక్కడే మొదలైంది
అంటే బాబా ఆయన చాలాసార్లు వీడియోస్ చేస్తున్నారు, మీరు నాకు ట్రోల్ చేస్తే నాకు ఒక డబుల్ ఎనర్జీ వస్తుంది, మీరు చేసే కొద్దీ నువ్వు రెచ్చిపోతావు నన్ను అంత స్ట్రాంగ్గా ఆయన రిప్లై ఇచ్చిన వ్యక్తి ఈరోజు అదే ట్రోల్స్కి అదే పబ్లిక్లో వస్తున్న టాక్కి ఆయన కొంచెం డౌన్ అయిపోయారు.
అన్న వ్యక్తే ఆహా అసలు ఆ బాడీ లాంగ్వేజే మారిపోయింది కదండి.
అవును అవును, ఆ కాన్ఫిడెంట్ కూడా కనిపించట్లేదు.
అందుకోసమే కళ్ళద్దాలు పెట్టుకుంటున్నాడు కదండి, కళ్ళద్దాల్లో తెలిసిపోతుంది
దాని అంతటికీ కారణం ఓన్లీ మొబైల్ నెంబరే అంటారా?
మొబైల్ నెంబరు, వాళ్ళ మ్యారేజ్ డేటు అన్నీ ఉంటాయండి.
ఓకే,
ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం, వాట్సాప్ వాడుతున్నాం, ఫేస్బుక్ వాడుతున్నాం, యూట్యూబ్ వాడుతున్నాం. ఇప్పుడు అంతా ఈ సమస్య అంతా సోషల్ మీడియా నుంచి వచ్చిందిగా.
సోషల్ మీడియా.
ఆ సోషల్ మీడియా దేనికి లింక్ అయింది? ఈ నంబర్ మొబైల్ నెంబర్కేగా, ఆయన జీమెయిల్, ఈమెయిల్ అన్నీ దీనికేగా.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును.
అది మంచి నెంబర్ కానప్పుడు అంతేగా. ఇంకా చాలామంది ఉన్నారు అదృష్టరత్నం అని, ఇంకా చాలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు, వాళ్ళ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు వాడే మొబైల్ నెంబర్ కావచ్చు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావచ్చు, వాళ్ళ వెహికల్ నెంబర్ కూడా బాగాలేదండి. రేంజ్ రోవర్ అంతేగా, ఇది రేంజ్ రోవరేగా. సో 6666 అని చాలామంది తీసుకున్నారు. ఈవెన్ కేసీఆర్, కేటీఆర్, కవితమ్మ వాళ్ళందరూ తీసుకున్నారు. టోటల్ కొడితే 44 అండి, 8 మళ్ళీ అది కూడా 8. అంటే చూసుకోవాలి మనం ప్రతిదీ మానవ జీవితంలో mobile number, vehicle number, marriage date, ఇంటి నంబరు. చాలామంది న్యూమరాలజిస్టులు ఇట్లనే ఫెయిల్యూర్ అయిపోయారు. చాలామంది ఆస్ట్రాలజీలు ఇలానే ఫెయిల్యూర్ అయిన, వాళ్ళ మ్యారేజ్ డేట్లు బాగలేక, వాళ్ళ మొబైల్ నెంబరు బాగలేక. ఇప్పుడు నేను చెప్పిన కొద్దీ చాలామంది ప్రేక్షకులు అవేర్నెస్ అవుతున్నారు.
అవును
అంటే ఇప్పుడు జాతకాలు చెప్పే ఆస్ట్రాలజీ వాస్తు పురుషులు, తర్వాత న్యూమరాలజిస్టులే ఇట్లా ఫీల్ అయిపోతుంటే వాళ్ళకి నమ్మకం కర్మ కలుగుతుంది?
అవును అవును.
నమ్మకం కలగదు. వాళ్ళది వాళ్ళే చక్కగా చూసుకోలేరు, మాకేం చెప్తారు అంటారు. సో నిజంగా ఇప్పుడు 2029 వరకు ఆయనకు శని మహాదశ నడుస్తుంది కాబట్టి మొన్ననే కొంచెం జూపిటర్ వచ్చాడు అంతర్దశలో. పర్సనల్ ఇయర్ నంబర్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఈ పీరియడ్ ఆఫ్ టైం ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది?
ఇంకా జాగ్రత్తగా ఉండి చాలా రెమెడీస్ చేసుకోవాలా, ఆయన మొబైల్ నెంబర్లు మార్చుకోవాలా, లేదంటే ఇలాంటివన్నీ పునరావృతం అవుతాయి, ఇంకా డౌన్ఫాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఆయనకి విషయం ఏంటిదంటే ఆయన మీద ఇంకా స్ట్రాంగ్గా, ఎందుకంటే ఇప్పుడు అప్పుడున్న గవర్నమెంట్ ఇప్పుడు లేదు కదండి, మారిపోయింది కదా.
అవును.
సో అందుకోసమే ఇంకా ఆయన మీద స్ట్రాంగ్గా మరి కేసులు పెట్టడము, కోర్టు, పోలీసు, జైలు ఇవన్నీ తింపడానికి, ఎందుకంటే 2029 వరకు ఇదే జరుగుతుంది. పర్సనల్ ఇయర్ నంబర్ కూడా ఆయనకి 2000 ఈ సంవత్సరం మనకు పర్సనల్ ఇయర్ నంబర్ 5 నంబర్ వచ్చింది, జనవరి వరకు ఉంది. ఇప్పుడు జనవరి నుంచి 17 నుంచి 2 నెంబర్ వచ్చింది. 2 నెంబర్ ఏమైందంటే జనవరి 17కి 5 నెంబర్ వెళ్ళిపోయింది. జనవరి 17 వరకు బాగానే ఉన్నాడు. జనవరి 17 2024 నుంచి 2 నెంబర్ వచ్చింది. 2 నెంబర్ అంటే అప్ అండ్ డౌన్ చంద్రుడు, ఇవే బాధలు, చిక్కులు, చికాకులు. సో అలా జరుగుతుంది కాబట్టి ఆయన జాగ్రత్తగా ఉంటే ఇంకా అంటే ఏం లేదు, నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుంది అంటారు. ఇక ఇది కంట్రోల్ చేసుకుంటే చాలా తగ్గిపోతుంది. ఆయన ఏదైతే కొలుస్తున్నాడో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఒక 10-15 రోజులు ఆడ ఉంటే మంచిది. ఇంకా అంటే ఆయన అందరికి సలహాలు చెప్తారు కదా, మనం ఆయనకు సలహాలు చెప్పేంత స్థాయి కాకపోయినా ఇప్పుడు నీళ్ళు దొరకని వాళ్ళకి ఒక చుక్క నీళ్ళు దొరికితే ఎంత బాగానో, ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి ఇంకా వాళ్ళే ఫేమస్ అనుకున్నప్పుడు వాళ్ళకి సమస్య వచ్చిందిగా. ఇప్పుడు మరి దీనికి కామెక్క దగ్గరికి వెళ్తారా, మరి పూజలు పునస్కారాలు చేసుకుంటారా, వాళ్ళే తెలుసుకోవాల్సింది. ఎందుకంటే 7 నంబర్ అనేది 3 సార్లు రిపీట్ అయింది, 8 నంబర్ 2 సార్లు రిపీట్ అయింది. సో ఇవి ఆయనకి ఇప్పుడు నెగిటివ్ అనేది 2029 వరకు జరుగుతుంది. సో ఇది పక్కా.
ఓకే.
అందుకోసం వాళ్ళు కొంచెం తగ్గితే అవి తగ్గుతాయి, లేదు తూకిత్తా మైకిత్తా అంటే అవి చాలా ఇబ్బంది చేస్తాయి వాళ్ళ ఫ్యామిలీకి అనేది నేను స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ కాదు రిక్వెస్ట్.
ఓకే. ఓకే.
మీరు మార్చుకోండి, మీ మొబైల్ నెంబర్లు అయితే బాగలేవు. ఇక వెహికల్ నెంబర్ మార్చలేం కాబట్టి 41 నెంబర్ స్టిక్కర్ అంటించుకోవాలి. ఇవైతే very suicide number and death numbers. ఇది ఇప్పుడు అంటే నిజం, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే మేమేం చేయలేము. ఓకేనా? Thank you. Happy Bharat.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ మన ఆఫీస్లో, ఈ సొంత ఆఫీస్ అని తెలుసు కదా అందరికీ. సో ఈ సొంత ఆఫీస్లో మనకు లిమిటెడ్ సీట్స్ 10-15 మందే ఉంటుంది అన్నమాట.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ అందరికీ అలౌడ్ లేదు, ఓన్లీ 10-15 మందికి అలౌడ్ ఉంటుంది.
ఓకే.
ఈ సెప్టెంబర్ 1వ తారీఖు direct advance Vedic numerology class. ప్రతి నెల 1వ తారీఖు నుంచి మనకు 9వ తారీఖు వరకు ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరుగుతుంది. 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసులు, ఉదయం యోగా క్లాసులు. మరియు మనకు అక్టోబర్ 6వ తారీఖు మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
మళ్ళీ అదే అక్టోబర్ నెల సూపర్ కోడ్లో మనకు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
ఆఫీస్ టైము ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. సో దాంట్లో లక్కీ నేమ్స్కి, లక్కీ మొబైల్ నెంబర్కి, lucky bank account number, lucky vehicle నెంబర్స్కి, lucky marriage days కోసం మీరు సంప్రదించవచ్చు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. సో మీ చిల్డ్రన్ నేమ్స్ తప్పకుండా అదృష్టనామం పెట్టాలి, అపర కుబేర్లు అవుతారని సందేహం లేదు.
Okay.
So thank you. Happy Bharat, happy world.